హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆడవాళ్ళకు యూజ్ అయ్యే కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో చాలామంది లేడీస్ మనము పీరియడ్స్ అయినప్పుడు పబ్లిక్ టాయిలెట్ యూజ్ చేస్తుంటాము అప్పుడప్పుడు, జనరల్గా ఎక్కడైనా వెళ్ళేటప్పుడు. సో చాలామంది పీరియడ్స్ అయినప్పుడు ప్యాడ్ అనేది అలానే పాడేస్తుంటారు. నేను కూడా చాలా వరకు చూశాను. ఆ బాత్రూమ్కి వెళ్ళాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు పాపం అది క్లీన్ చేసే వాళ్ళు ఎలా ఉంటారో ఒకసారి ఆలోచించండి. సో అలా వేసే వాళ్ళైతే అలా డైరెక్ట్గా వేయకండి ప్లీజ్. చూడ్డానికి మనకే ఇబ్బందిగా ఉంటుంది, పాపం వాళ్ళు చేసే వాళ్ళు కూడా ఎలా తీస్తారో ఒకసారి ఆలోచించండి. సో అలా కాకుండా పీరియడ్స్ అయినది ప్యాడ్ అనేది ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా రౌండ్ ఇలా స్టెప్ బై స్టెప్ ఫోల్డ్ చేసిన తర్వాత ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకెళ్ళండి. న్యూస్ పేపర్లు ఇలా ఫోల్డ్ చేసి వేసారంటే వాళ్ళకు కూడా క్లీన్ చేసే వాళ్ళకు కూడా ఏం అనిపించదు. సో అలా డైరెక్ట్గా వేస్తే పాపం వాళ్ళు కూడా ఎలా ఇదవుతారు. సో ఈ tips అన్నమాట, మీరు కూడా ట్రై చేయండి డైరెక్ట్ వేయకుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము బట్టలు ఉతుకుతప్పుడు అలాగే సామాన్లు కడుగుతున్నప్పుడు మనం సోపు డబ్బా లోపల పెడతాం కదండి. ఆ వాటర్ పడి పడి మొత్తం సబ్బు మొత్తం కరిగిపోతుంది నీళ్ళలో, ఒకలాగా మొత్తం జిగిజిగిగా అయిపోయి సబ్బు మొత్తం కరిగిపోతుంది. మనకు ఒక వారం కూడా రాదు. అలా కాకుండా ఇలా చేయండి. ఒక బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ తీసుకొని అలా లబ్బర్స్ అనేది video లో చూపిస్తాను చూడండి. అలా వేసి దాని మీద పెట్టారనుకోండి, సబ్బుకు అనేది నీళ్ళు అంటవి, చాలా వరకు కూడా సబ్బు అనేది వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది కరివేపాకు అండి. మనం చాలా వరకు కరివేపాకు అయితే ఎక్కువగా తీసుకొస్తుంటాము మార్కెట్కి వెళ్ళినప్పుడు. సో మనం ఫ్రిడ్జ్లో కావాలో పెట్టినా కూడా అది కరివేపాకు అనేది ఓడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా నేను చెప్పినట్టుగా చేస్తే చాలా వరకు ఫ్రెష్గా ఉంటుంది కరివేపాకు. కరివేపాకు ఆకులు మొత్తం తీసేసి ఏదైనా ఒక టిఫిన్ బాక్స్ తీసుకొని కింద సైడున ఒక టిష్యూ పేపర్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఆ కరివేపాకు ఆకులు మొత్తం దాంట్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన కూడా ఒక టిష్యూ పేపర్ అనేది పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చాలా వరకు కరివేపాకు అనేది మనకు ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా మన ఇంట్లో ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే కాక్రోచ్ పురుగులు అలా వస్తుంటాయి కదా, అలా రాకుండా ఉండాలి అంటే సో ఇలా ఆనియన్ తీసుకొని మనము లేసెస్ లాగా కట్ చేయాలండి. రౌండ్గా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం కొంచెం కోల్గేట్ అయితే అప్లై చేయాలి. మనకి ఎక్కడెక్కడ దోమలు కాక్రోచ్ ఉన్నాయంటే అక్కడ పెట్టేయాలి. గ్యాస్ కాడ ఒకటి, ఎక్కడున్నా సరే అక్కడక్కడ బాత్రూంలో ఒకటి అలా పెట్టేసేయండి. అలా కోల్గేట్ అప్లై చేసుకున్న తర్వాత లవంగాలు అనేది పెట్టేసుకోవాలి ఉల్లిపాయ మీద పెట్టేసుకొని కర్పూరం వెలిగించాలండి. కర్పూరం లేకుంటే నేను ఊరికే వెలిగించడానికి అయితే ఇక్కడ నెయ్యి ఒత్తు తీసుకున్నాను. కంపల్సరీగా కర్పూరం వెలిగిస్తే ఆ స్మెల్కి అనేది కాక్రోచ్ అవి రాకుండా ఉంటాయి. సో ఎక్కడెక్కడ మనకు ఉన్నాయని అనిపిస్తే అక్కడ ఇది అనేది పెట్టేయాలి.
అక్కడ మూలకు కిచెన్లో కానీ మళ్ళీ బాత్రూమ్ సైడ్ మూలలకి ఇలా ఒక పేడ్స్ అయినా ఏదైనా తీసుకొని పెట్టేయాలి. సో చూడండి, ఇలా వాటర్ బట్టలు మనం ఎక్కడైనా తీసుకెళ్తుంటే లీక్ అవుతుంటాయి వాటరు. మనం బ్యాగ్లో పెట్టేసుకుంటే బట్టలు మొత్తం తడిసిపోతాయి. సడన్గా మనము పేపర్స్ అవి తీసుకుపోతున్నప్పుడు కూడా మొత్తం కారేసి మనకు పేపర్స్ కూడా నచ్చు నానిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా కాకుండా చూడండి, మనము బాటిల్ మూత పైన మనం ఇలా రబ్బర్ అయితే వేసుకోవాలి. పెద్ద రబ్బర్ వేసుకొని రెండు వేసుకున్నా సరే, అవి సన్నగా ఉన్నాయనేటి నేను రెండు వేసుకున్నాను. సో ఇలా మూత పెట్టేసామనుకోండి, నీళ్ళు అనేది లీక్ కాకుండా ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటే నీళ్ళు అనేది లీక్ కాకుండా ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము చపాతీ చేసే కర్ర చాలా చేసి చేసి ఒకలాగా బ్లాక్గా అయిపోతుంటుంది. నాదైతే అంత బ్లాక్ అయ్యలేదు, మీకు చూపిస్తున్నాను. సో అలా అయినప్పుడు ఏం చేయాలి అంటే కొన్ని వేడి వాటర్, వేడిగా ఉన్న వాటర్ తీసుకొని దాని మీద తడి చేయాలి. చేసిన తర్వాత సాల్ట్ వేసి ఇలా ఇలా రబ్ చేయాలన్నమాట. రబ్ చేసినప్పుడు మనం చపాతీ పిండికి ఆయిల్ పెట్టినప్పుడు మొత్తము ఒకలాగా అయిపోతుంది కదా, మనము సాల్ట్ పెట్టి దాన్ని రుద్దినామనుకోండి నీట్గా అయిపోతుంది. సో ఇలా తుడిచేసుకుంటే సరిపోతుంది, మనకు చపాతీ కర్ర క్లీన్గా ఉంటుంది, క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము సడన్గా టెంపుల్కి అక్కడికి వెళ్ళినప్పుడు మనము తడి చేతితో తీసుకున్నప్పుడు అగ్గిపెట్టె అనేది తడిగా అయ్యి మనకు అది వెలిగిస్తే వెలగదన్నమాట. అలా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మన పాండ్స్ పౌడర్ ఏదైనా సరే, పౌడర్ కానివ్వండి, జొన్న పిండి ఏదైనా, బియ్యం పిండి ఏదైనా సరే ఉన్నప్పుడు పౌడర్ వేస్తున్నాను ఇక్కడ. పాండ్స్ పౌడర్ అనేది కొంచెం తడి అయినప్పుడు అది ఇలా మెల్లగా రబ్ చేసి తుడిచేసిన తర్వాత కొంచెం పౌడర్ అనేది వేసి లైట్గా అప్లై చేయాలండి. మీ పైన పైన అప్లై చేయాలి. చేసిన తర్వాత మనం వెలిగిస్తే వెలుగుతుంది. సో చూడండి, మనం ఇక్కడ బయటికి వెళ్ళినప్పుడు ఈ పని అయితే వర్క్ అవుతుంది అన్నమాట. ఈ tips మీరు కూడా ట్రై చేయండి ఇలా అయినప్పుడు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము బ్రష్ చేస్తున్నప్పుడు చాలా అలానే పెడుతుంటాము, ఊరికనే కడుగుతూ పెడతాం కదా. ఒక్కొక్కప్పుడు చాలా స్మెల్ వస్తుంటుంది, బ్రష్ కౌస్ వా స్మెల్ లాగా వస్తుంటుంది కదా. అలా ఉన్నప్పుడు కొంచెం వేడిగా వాటర్ తీసుకొని ఒక గ్లాసులో కొంచెం బేకింగ్ సోడా వేసి మన కోల్గేట్ అనేది దాంట్లో నానబెట్టాలి. ఒక పది నిమిషాలు నానబెడితే ఆ స్మెల్ అనేది పోతుంది, బ్రష్ అనేది కొత్తగా అవుతాయి. సో అందరు బ్రష్లు అయితే అలా వేయకూడదండి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బ్రష్ సపరేట్గా వేస్తేనే బాగా, ఎందుకంటే అది మనము నోట్లో యూజ్ చేస్తాం కదా, అందరు మొత్తము బ్రష్ చేసుకు బ్రష్ చేసుకుని అంటుకోపోతాయి. అందుకోసం అలా చేయకండి, సపరేట్గా ఒక్కొక్క బ్రష్నే చేయండి ఇలా. సో మీరు కూడా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనము రబ్బర్ బ్యాండ్స్ ఇలా లూజ్గా అయ్యేవి అనేది మనము పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, మళ్ళీ రబ్బర్ బ్యాండ్స్ అనేది కొత్తగా అవుతాయి అన్నమాట. సో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఏం చేయాలి అంటే ఒక వేడి నీళ్ళలో పది ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఇలా మరగనివ్వాలండి.
ఇక్కడ video లో చూపిస్తాను చూడండి. అలా లూజుగా అయిన రబ్బర్ అనేది కొంచెం టైట్గా అవుతాయి అన్నమాట. సో ఇలా ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత సో మీరు బయటికి తీయండి. రబ్బర్లు అనేది కొత్తగా లూజుగా ఉన్న రబ్బర్ కూడా చూడండి ఇలా అయ్యావి. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. లూజుగా అయిన రబ్బర్స్ని పాడేయకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము నెయిల్ పాలిష్ సడన్గా కింద పడిపోతుందండి. మనం చేయితో కానీ బట్టతో రబ్ చేసినప్పుడు మొత్తం అది అలానే అంటుకుంటుంది, కానీ క్లీన్గా అయితే పోదు. సో ఇక్కడ చూడండి video లో చూపిస్తాను చూడండి. అలా చేస్తే నెయిల్ పాలిష్ అనేది నేలకు అతుక్కోకుండా ఈజీగా మొత్తం వచ్చేస్తుంది. సో ఇప్పుడు నెయిల్ పాలిష్ అయితే కింద నేను పెట్టే కొన్ని డాట్స్ అయితే పెట్టాను. పెట్టినప్పుడు మనము జొన్న పిండి కానీ బియ్యం పిండి కానీ దాని మీద వేసి ఇలా రబ్ చేశారనుకోండి, మన చేతికి కూడా ఎక్కువగా అంటది, మన కింద పడినా కూడా నీట్గా అయిపోతుంది చూడండి.